హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చక్కగా సింపుల్గా అందమైన లటకన్ తయారు చేసుకుందాం. లటకన్ అంటే మనకు తెలుసు కదండి, బ్లౌజ్కి వెనకాల వేసుకుని కుచ్చులు. బ్లౌజ్కి అయితే బ్లౌజ్కి, డ్రెస్కి అయితే డ్రెస్కి, ఫ్రాక్ అయితే ఫ్రాక్, అనార్కలి అయితే అనార్కలి, దేనికైతే దానికి వెనకాల థ్రెడ్ వేసుకుని దానికి కుచ్చులు వేసుకుంటాం కదండి. అవి చాలా సింపుల్గా చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే రెండు వేస్తున్నాను, ఎక్కువ కూడా వేసుకోవచ్చు, చూద్దాం. సో దీనికి ఫస్ట్ ఇలా రౌండ్ షేపు, మనకి ఎంత పెద్దది కావాలంటే పెద్ద షేపు, చిన్న కావాలంటే చిన్న షేపు. మనకి ఇంట్లో చిన్న ప్లేట్స్ ఉంటాయి కదండి, ఆ ప్లేటే కానీ లేదంటే ఒక ఏదైనా డబ్బాలు ఉంటాయి కదా, దాని మూతలు కానీ ఏదైనా పెట్టి మనకి ఎంత సైజ్ అయితే కావాలనుకుంటున్నామో అంత సైజు రౌండ్స్ తీసుకోవాలి. 4 తీసుకోవాలి. ఒక బ్లౌజ్కి రెండు రెండు వేయాలంటే 4 తీసుకోవాలి. ఇలా రౌండ్లు ఫస్ట్ 2 రౌండ్స్ తీసుకొని ఫస్ట్ క్లాత్ ఎలాగున్నది రైట్ సైడ్ రాంగ్ సైడ్ ఉంటాయి కదండి, కింద క్లాత్ ఎలాగున్నది క్లాత్ అలాగే పెట్టేయాలంటే రైట్ సైడ్ పైకే ఉండాలి. పైన ఉన్న క్లాత్ ఒక క్లాత్ మీద ఒక క్లాత్ పెట్టి నేను చుట్టూ కొడుతున్నాను. పైన ఉన్న క్లాత్ ఏమో రాంగ్ సైడ్ పైకి ఉంది, రైట్ సైడ్ లోపలికి ఉంది. కింద క్లాత్ రైట్ సైడ్ పైకి ఉంటుంది, రాంగ్ సైడ్ కిందకు ఉంటుంది అనమాట. సో అంటే తిప్పేటప్పుడు మనకి రెండు రైట్ సైడ్ వచ్చేలాగా. సో దీన్ని మనం ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి మధ్యలో కరెక్ట్గా కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని తిప్పేస్తాం, తిరగేసేస్తాం. సో దీన్ని తిరగేసేస్తే మనకి హాఫ్ సర్కిల్ వస్తుంది అనమాట. సర్కిల్లో మధ్యలో హాఫ్ వస్తుంది అనమాట. సో అలా వచ్చిన తర్వాత ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో ఒకవైపు స్ట్రైట్, మిగతా రౌండ్ వచ్చింది కదండి, ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో రౌండ్ మీద స్టిచ్ చేసేస్తాం. ఇది నేను స్టిచ్ చేసేదే కాటన్ క్లాతే, ప్రాబ్లం అయితే లేదు. లేదు కొంచెం దలసరిగా బెనారస్ క్లాత్లు అలాంటివి ఏమైనా అయితే కనుక మనం చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకొని తిప్పేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఈ ఎక్స్ట్రాగా ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ దారాలు కానీ క్లాత్ కానీ ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసేసి స్ట్రైట్గా ఉండేలాగా ఒకవైపు రౌండ్ ఒకవైపు స్ట్రైట్గా ఉండేలాగా చేసుకుంటాం. సో ఇలాగ మనం రెండు యూనిట్స్ చేసుకుంటాం. ఇవి రెండు చేసుకున్నాం కదండి. ఈ రెండు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో థ్రెడ్ని, కొన్న థ్రెడ్ అయితే కొన్న థ్రెడ్, తయారు చేసింది అయితే తయారు చేసింది. సో దానికి ఇలా మధ్యలో పెట్టి కరెక్ట్గా ఆ స్ట్రైట్ మాత్రమే కుట్టు వేయాలన్నమాట. ఈ థ్రెడ్ కొంచెం బయటకు ఉండేలా ఉంచి ఆ స్ట్రైట్ ఒక్కటే కుట్టేయాలి, ఇంకా రౌండ్ అంతా వేయక్కర్లేదండి, ఓన్లీ ఆ స్ట్రైట్ ఒక్కటే కుట్టేయాలి. కొంచెం గట్టి కుట్టేస్తే మనకి ఊడకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ కానీ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కానీ ఏదైతే ఉందో అదంతా మనం కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని తిప్పేయాలి, అంతే అండి. చాలా అంటే చాలా సింపుల్. ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే అది కట్ చేసేసుకొని చాలా సింపుల్. నార్మల్గా ఇలా ఒకటి చాలు అనుకుంటే ఒకటి ఉంచేసుకోవచ్చు, బట్ నేను రెండు వేస్తున్నాను. అలా కాకుండా కొంచెం పిల్లలు లాంటి వాళ్ళకి, కొంచెం టీనేజ్ గర్ల్స్ ఇలాంటి వాళ్ళు ఎక్కువ వేసుకుందాం అనుకుంటే ఇవే పార్ట్స్ ఎక్కువ తయారు చేసుకొని వేసుకోవాలన్నమాట. చూడండి, రెండోది వేసేటప్పుడు థ్రెడ్ మీద ఎక్కువ గ్యాప్ ఉంచకూడదండి, జస్ట్ ఒక పావు ఇంచు మాత్రమే ఉంచాలి. కింద లటకన ఫస్ట్ కుట్టేసాం కదా, దాని తర్వాత ఒక పావు ఇంచు వరకే ఉంచాలి, ఎక్కువ ఉంచకూడదు. ఎక్కువ ఇస్తే అంత అందంగా రాదనమాట, గ్యాప్ వచ్చేస్తుంది ఒక కుచ్చుకి ఇంకో కుచ్చుకి. సో సేమ్ ఫస్ట్ అయితే ఎలా కుట్టయితే స్టిచ్ చేసామో సేమ్ అదే స్ట్రైట్ మీద అలాగా కుట్టేసి ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా దారాలు కానీ చిన్న క్లాత్లు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అవి మనం కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా తిప్పేద్దాం. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్. చక్కగా మంచి రౌండ్ షేప్లో వచ్చినట్టు వస్తాయి. చక్క చాలా అంతే చాలా అందంగా ఉంటాయి. ఇప్పుడు నేనైతే అదే క్లాత్ బ్లౌజ్ అంతా ఇదే అనమాట. సో బ్లౌజ్లో ఇంక వేరే ఏం లేదు కాబట్టి ఇది ఏంటంటే ఏ సారీస్ మీదకైనా సరే పనికొచ్చేలాగా కలంకారీ పీస్ అనమాట. సారీలో పీస్ కాదు, కలంకారీ పీస్ వేరేగా తీసుకుంటుంది. చూసారు కదండి ఎలాగొచ్చి. లేదు మనకి బ్లౌజ్లో సారీ వేరే వేరే కలర్స్ ఉంటే కనుక మనం అవి వేరే కలర్స్ క్లాత్స్ కూడా వేసుకోవచ్చు. అంటే ఒక బ్లాక్ అండ్ వైట్ అనుకోండి, ఒక క్లాత్ని బ్లాక్, ఒక సర్కిల్ని వైట్ అలా వేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఇది బ్లౌజ్కి చిన్న కింద కుచ్చిల్లాగా వచ్చి బుట్ట చేతులు అనమాట. సో అది కూడా నేనైతే అప్లోడ్ చేశానండి. చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు, క్లాత్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా సరే ఎలా కట్ చేసుకోవచ్చు అనేది అయితే నేనైతే ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. బుట్ట చేతులు వస్తాయి కదండి, కింద పట్టీ వస్తుంది ఒకటి, ఇది కింద పట్టీ కాకుండా కింద కుచ్చిల్లాగా వస్తాయి అనమాట. సో అది కూడా మనం ఏ సైజు పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా నేనైతే అప్లోడ్ చేశాను. సో ఇది నెక్స్ట్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ బ్లౌజ్ ఏంటంటే చూసారు కదా, మీకు ఫ్రంట్ ఓపెన్ కనిపిస్తుంది, వెనకాతల back neck, boat neck and front open మీకు కనిపిస్తుంది. కానీ ఫ్రంట్ ఓపెన్ కాకుండా మధ్యలో చూసారా బ్యాక్ కూడా ఓపెన్ కనిపిస్తుంది. అంటే అది క్లోజ్ చేసి నేను ఆల్రెడీ హుక్స్లు థ్రెడ్స్ వేసేసి ఆ రెండు హుక్స్లు థ్రెడ్స్ కూడా పెట్టేశాను. ఏంటి అనుకుంటున్నారా, బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ ఎందుకు అనుకుంటున్నారా? సో ఇది కూడా ఎందుకు ఏంటి, ఈ యొక్క బ్లౌజ్ యొక్క స్టోరీ ఏంటి, ఎలా స్టిచ్ చేసుకోవాలి, అసలు ఎందుకు అలా స్టిచ్ చేసుకోవాలి రెండు ఓపెన్స్ అనేది నేనైతే అప్లోడ్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.